గజియాబాద్లోని ప్రహ్లాద్గరి ప్రాంతంలో ఉండే ఓ కార్మికుడు ఇండస్ట్రియల్ ఏరియాలోని ఓ మారుమూల ప్రాంతంలో చనిపోయి ఉన్నాడు. అతని పేరు మహేంద్ర సింగ్. జూలై రెండు వేల ఇరవై రెండున ఈ ఘటన జరిగింది. పోలీసులు వచ్చారు, పోస్ట్ మార్టం చేశారు. కానీ ఎలా చనిపోయాడు అన్నది మాత్రం తెలియలేదు. దీంతో గుండెపోటు అనుకున్నారు. మిస్టరీ మరణంగానే మిగిలిపోయింది. పోలీసులు చాలా మందిని విచారించారు. తమకు అనుమానించదగ్గ విషయమేమీ తెలియలేదు. మహేంద్ర సింగ్ చాలా మంచివాడు, ఎవరితోనూ విభేదాలు లేవని తెలిపారు. కానీ మిస్టరీ కేసు కావడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విసేరాను భద్రపరిచారు. అంటే కిడ్నీ, గుండె, పెద్ద పేగు, చిన్న పేగులోని కొంత భాగం, ఊపిరితిత్తులను ఓ గ్లాస్ జార్లో భద్రపరిచారు. వాటిని లక్నోలోని ఫారెన్సిక్ సెంటర్ ల్యాబ్కు పంపారు. మరోవైపు మృతుడు మహేంద్ర సింగ్ తమ్ముడు ఓం ప్రకాష్ తన అన్న మరణంపై మొదటి నుంచి అనుమానాలు వ్యక్తం చేస్తూ వచ్చాడు. కానీ పోలీసులు మాత్రం సహజ మరణమని కొట్టిపారేశారు. ఓం ప్రకాష్ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. అయితే ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి రిపోర్ట్ వస్తే తెలుస్తుందని పంపించేసేవారు. చాలా అవయవ భాగాలు కావడంతో ఫోరెన్సిక్ టీం చాలా సమయం తీసుకుంది. అలా అలా సమయం గడిచిపోయింది. దాదాపుగా మూడేళ్లు గడిచింది. కానీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా కూడా ఓం ప్రకాష్ను పోలీసులు బెదిరించి పంపించేసేవారు. దీంతో జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. దీంతో ఎస్పీ వెంటనే పోలీస్ స్టేషన్కు కాల్ చేసి మహేంద్ర సింగ్ రిపోర్ట్ ఫోరెన్సిక్ నుంచి రాలేదా అని అడిగారు. అందుకు స్థానిక పోలీసులు నీళ్లు నమిలారు. తాము వెతుకుతాం సార్, మేము ఇతర కేసుల్లో బిజీగా ఉండి పట్టించుకోలేదని చెప్పారు. దానికి ఎస్పీ సీరియస్ అయ్యారు. హత్య కేసు మీకు సాధారణ కేసుగా కనిపిస్తుందా అని తలంటారు. దీంతో పోలీసులు పాత ఫైల్స్ అన్ని వెతకడం మొదలుపెట్టారు. చివరకు ఎస్పీ ఆదేశాలతో తీవ్రంగా ప్రయత్నించగా మహేంద్ర సింగ్ మృతికి సంబంధించిన రిపోర్టు ఎప్పుడో ఏడాది క్రితమే వచ్చింది. కానీ దాన్ని పోలీసులు పట్టించుకోలేదు. కేవలం ఓ ఫైల్లో భద్రపరిచారు. అంతకుమించి వారికి ఏమీ తెలియదన్నట్లుగా ఉన్నారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడునే వచ్చింది. కానీ మళ్లీ వచ్చిన సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎవరూ పట్టించుకోలేదు. కేవలం మృతుడి సోదరుడి ప్రయత్నం వల్లే ఈ కేసు మళ్లీ కొలిక్కొచ్చింది. అయితే ఫారెన్సిక్ రిపోర్ట్లో సంచలన విషయం బయటపడింది. విషం వలన చనిపోయాడని తేలింది. అది కూడా పురుగులను చంపే ఇన్సెక్టిసైడ్ వాడటం వల్ల చనిపోయాడు. తీవ్రత తక్కువగా ఉండడం వల్ల అది పోస్ట్ మార్టంలో తేలలేదని తెలిపారు. దీంతో డీసీపీ నిమిష్ పాటిల్ ఈ కేసును హ్యాండిల్ చేశారు. ఏసీపీ రాజనీష్ ఆధ్వర్యంలో స్పెషల్ టీంను కూడా ఫామ్ చేశారు. వెంటనే మహేంద్ర కేసును మళ్లీ విచారణ చేయటం మొదలుపెట్టారు. అసలు మృతుడికి విషం ఇవ్వాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఇది తేలితే హంతకుడు దొరుకుతాడు. అందుకే మళ్లీ మొదటి నుంచి విచారణ మొదలుపెట్టారు. అయితే దాదాపుగా రెండేళ్ల తర్వాత మళ్లీ ఫ్యాక్టరీకి వెళ్లి విచారించారు. కాకపోతే అక్కడ చాలా వరకు కొత్త పని వాళ్ళు ఉన్నారు, పాతవారు చాలా తక్కువ మంది ఉన్నారు. పైగా మహేంద్ర సింగ్ మరణం గురించి కూడా మర్చిపోయారు. అతనికి శత్రువులు ఎవరూ లేరని చెప్పారు. మాకైతే అనుమానించదగ్గ విషయాలేమీ తెలియవని కూడా చెప్పారు. దీంతో కేసుకు డెడ్ ఎండ్ ఎదురైంది. అయితే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో విచారణ చేయగా అప్పుడే ఓ ఆసక్తికరమైన విషయం బయటపడింది. మృతుడు మహేంద్ర సింగ్ పేరు మీద ధర్మేంద్ర అనే వ్యక్తి ఇరవై వేలు ఫ్యాక్టరీ అకౌంట్స్ నుంచి తీసుకున్నాడు. దానికి మహేంద్ర సింగ్ కూడా సంతకం పెట్టాడు.
తాను సీనియర్ కావడంతో పాటు తన షిఫ్ట్లో లీడర్. అందుకే మహేంద్రకు కంపెనీ అడ్వాన్స్గా డబ్బులు కావాలంటే ఇస్తుంది. అలానే ధర్మేంద్ర కొత్తగా వచ్చాడు, అతనికి డబ్బులు ఇవ్వదు. దీంతో మహేంద్రను ఒప్పించి తీసుకున్నాడని పోలీసులు గుర్తించారు. ఇక పోలీసులు విచారణ చేస్తే సమయానికి కూడా ఆ డబ్బులు కంపెనీకి రాలేదు. మరోవైపు మహేంద్ర చనిపోవడంతో అతని మంచితనం వలన కంపెనీ వాటిని రికవరీ చేయాలనుకోలేదు. పైగా ధర్మేంద్ర కూడా కంపెనీని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. దీంతో పోలీసులు ఈ ధర్మేంద్ర ఎవరా అని కంపెనీ నుంచి అతని ఆధార్ ఫోన్ నెంబర్ని తీసుకున్నారు. ఫోన్ నెంబర్ పనిచేయడం లేదు. దీంతో ధర్మేంద్ర ఆధార్లోని అడ్రస్ ప్రకారం అతని గ్రామానికి వెళ్లారు. అక్కడ కూలి పని చేసుకుంటూ గడుపుతున్నాడు. పోలీసులు అతన్ని విచారించగా తాను ముందే కంపెనీకి డబ్బులు ఇచ్చాను, మహేంద్ర చాలా మంచివాడు, తనకు అతనికి ఎలాంటి శత్రుత్వం లేదని చెప్పాడు. కానీ పోలీసులు నమ్మలేదు. ముందు అతన్ని అదుపులోకి తీసుకోమని చెప్పారు. వెంటనే పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అయితే ఈ ధర్మేంద్రకు అలవాటుంది, అదే చూర్ణం తినడం. ఓ రకమైన హెర్బల్ పౌడర్ లాంటిది అది. అది రెగ్యులర్గా దవడకు వేసుకోవటం అలవాటు. అతన్ని స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లోనే చూర్ణం వేసుకోవటం మొదలుపెట్టాడు. దీంతో విచారణాధికారికి ధర్మేంద్ర హంతకుడని అర్థమైంది. ఎందుకంటే మృతుడి శరీరంలో చూర్ణం ఉందని ఫారెన్సిక్ రిపోర్ట్లో రాసింది. దీంతో పోలీసులు ధర్మేంద్రను తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం చెప్పుకొచ్చాడు. నేనే చూర్ణంలో పందికొక్కలను చంపేందుకు తెచ్చిన ఓ మందును కల్పించాను, దాన్ని దవడకేసుకున్నాడు, కాసేపటి తర్వాత చనిపోయాడని చెప్పాడు. ఎందుకు చంపావని పోలీసులు ప్రశ్నించగా డబ్బుల విషయంలో ఒత్తిడి చేశాడు. కంపెనీ యాజమాన్యానికి చెప్పి ఉద్యోగంలో నుంచి తీస్తానని బెదిరించాడు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అతన్ని చంపితే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. పైగా అతని మెడలో గోల్డ్ చైన్ కూడా కొట్టేయచ్చని ప్లాన్ చేశాను. మద్యం పార్టీ ఇస్తానని చెప్పి ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న నిర్మానుష్య ప్రాంతానికి తీసుకొచ్చాను. అక్కడ అతనికి మద్యం ఎక్కువగా తాగించాను. ఆ మత్తులోనే తను విషం కల్పించిన చూర్ణాన్ని తిన్నాడు. ఆ వెంటనే కాసేపటికే చనిపోయాడు. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. మరుసటి రోజుల్లో పోలీసులు నన్ను కూడా విచారణ చేశారు. నాకేమీ తెలియదని పోలీసులకు చెప్పాను. సరిగ్గా మూడు నెలల తర్వాత తన మీద హత్య కేసు లేదని వెంటనే అక్కడి నుంచి గ్రామానికి వచ్చేశాను. మళ్ళీ ఎవరికైనా అనుమానం కలిగితే ఇబ్బందని నేను పారిపోయి వచ్చానని చెప్పాడు ధర్మేంద్ర. తనకు తనగా ఈ హత్య గురించి పోలీసులకు చెప్పాడు. దీంతో హంతకుడిని అరెస్టు చేసి జైలుకు తరలించారు. అలా పోలీసులే మర్చిపోయిన హత్య కేసును మృతుడి సోదరుడి ఒత్తిడి వలన బయటపడింది. అయితే పోలీసు ఉన్నతాధికారులు స్టేషన్లో పనిచేస్తున్న ఇంతకుముందు పనిచేసిన వారందరికీ కూడా నోటీసులు జారీ చేశారు. హత్య కేసులో ఫోరెన్సిక్ రిపోర్టు వచ్చి ఏడాది గడిచినా కూడా ఎందుకు నిర్లక్ష్యంగా వదిలేశారు? కనీసం ఉన్నతాధికారులకు ఎందుకు చెప్పలేదు? మిస్టరీ కేసుగా ఎందుకు పక్కన పెట్టారని విచారణ మొదలుపెట్టారు. బాధ్యులపై చర్యలు తీసుకుంటామని డీసీపీ మీడియాకు తెలియజేశారు. వాస్తవానికి ఆ గోల్డ్ చైన్ తీయకపోయి ఉంటే ఈ విషయం బయటపడేది కాదేమో. ఆ గోల్డ్ చైన్ విషయాన్ని మృతుడి సోదరుడు పదే పదే నాడు విచారణాధికారులకు కూడా చెప్పినట్లు తెలిసింది. తన సోదరుడి మెడలో పది గ్రాముల బంగారు గొలుసు మిస్ అయింది. ఈ మరణంపై నాకేదో అనుమానంగా ఉందని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా కూడా అతన్నే తిట్టి భయపెట్టి పంపించారు పోలీసులు. కానీ చివరకు తన సోదరుడి మరణం వెనుకున్న మిస్టరీని పోలీసులు ఛేదించే వరకు వెంటపడ్డాడు.
తన సోదరుడి మృతికి న్యాయం తానే చేసుకున్నాడని చెప్పొచ్చు. అలా ఏళ్లనాటి మిస్టరీ కేసు బయటపడింది. పోలీసులు నిర్లక్ష్యం వహించిన అతని తమ్ముడు మాత్రం వదిలిపెట్టలేదు. తన అన్న ఆత్మకు శాంతి కలిగేలా చేశాడు. ఇక్కడ పోలీసులను కూడా మెచ్చుకోవాలి. ఒక చిన్న క్లూతో ఎంత దూరమైనా వెళ్లిపోతారు. అలానే వెళ్లి ఈ కేసును ఛేదించారు. కొంతమంది పోలీసుల నిర్లక్ష్యం వల్లే ఈ కేసు లేట్ అయింది. లేదంటే అదే రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడో సాల్వ్ అయి ఉండేది. మరి ఈ కేసుపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.